నేను అత్యంత శక్తిశాలి, మహాబలవాన్, తేజోవంతమైన, ప్రకాశమయమైన జ్యోతిర్బిందు స్వరూపాన్ని. నేను ఆత్మను రెండు కనుబొమ్మల మధ్య ఈ భ్రుకుటి సింహాసనంలో అత్యంత ప్రకాశవంతంగా మెరుస్తూ ఉన్నాను. నేను ఈ శరీరానికి యజమానిని, మనస్సుకి కూడా యజమానిని. ఇప్పుడు నా దృష్టి అంతా కేవలం ఒక్క పరంపిత పరమాత్మ శివ్ బాబా పైన మాత్రమే ఉంది. ఎందుకంటే నా కోసం స్వయంగా ఆ పరంధామం నుంచి దిగివచ్చి నన్ను చదివిస్తూ నన్ను సర్వ ప్రాప్తులతో సంపన్నంగా చేస్తున్నారు. బాబా నాకు స్వయంగా తండ్రి, పరమశిక్షక్, పరమ సద్గురు. ఆ పవిత్రత సాగరాన్ని మనస్సులో జ్ఞాపకం చేస్తూనే నా చుట్టూ అత్యంత శక్తిశాలి రక్షణ కవచం, ప్రొటెక్షన్ షీల్డ్ నా చుట్టూ సర్వశక్తులతో సంపన్నమైన ఒక డివైన్ సర్కిల్ వ్యాపించి ఉంది. నేను ఎన్నో రకాల అలసడితో కూడినటువంటి వాతావరణంలో కూడా ఈ డివైన్ సర్కిల్లో ఉంటూ అత్యంత సురక్షితంగా అచల్ అడోల్ స్థితిలో ఉన్నాను. నేను ఆత్మను, రాజఋషి ఆత్మను. ఇప్పుడు నా చుట్టూ పవిత్రత, శక్తిశాలి వైబ్రేషన్సే ఉన్నాయి. ఈ శరీరం ప్రాయలోపమైంది. మస్తకం నుంచి కేవలం నిరాకార్ అశరీరీ స్వరూపమైన ఆత్మనైన నేను ఈ శరీరం నుంచి, ఈ దైహిక ప్రపంచం నుంచి అతీతంగా అంతరిక్ష సూర్యచంద్ర నక్షత్ర మండలానికి కూడా అతీతంగా నా ఇల్లు అయినటువంటి బ్రహ్మలోకం నిరాకారవతనం శాంతిధామానికి చేరుకున్నాను. ఎంతో ప్రకాశవంతంగా బంగారు దివ్య కిరణాలతో అత్యంత తేజోమానంగా ప్రకాశిస్తున్న ఈ పవిత్ర ధామానికి చేరుకున్నాను. నా దృష్టి అంతా కేవలం ఒక్క తండ్రి పైన మాత్రమే ఉంది. నేను నా తండ్రితో ఆత్మిక సంభాషణ చేస్తున్నాను.
పరమాత్మతో అత్యంత మధురమైన మిలనం చేసుకుంటున్నాను. నేను ఈ దేహం, దైహిక ప్రపంచం, దైహిక వస్తు పదార్థాల వైభవాలకు, ఆకర్షణలకు అతీతంగా విదేహీ స్థితిలో, నిరాకార స్థితిలో నా మధురాతి మధురమైన ప్రియాతి ప్రియమైన తండ్రికి ఈ నిరాకార అవస్థలో అత్యంత సమీపంగా ఉన్నాను. ఈ విదేహీ స్థితిని, ఈ నిరాకార స్థితిని పూర్తిగా అనుభవం చేస్తున్నాను. ఆహా, ఇదెంత ముక్తావస్థ స్థితి, ఇదెంత ప్రియమైన స్థితి. ఈ చైతన్య మణుల ధామంలో ఆత్మనైన నేను చైతన్యంగా ఒక మణివలే ప్రకాశిస్తున్నాను. ప్రియమైన శివ్ పితా నుంచి సర్వశక్తుల ప్రకాశధారని స్వయం నాలో నింపుకుంటున్నాను. ఆత్మనైన నాలో ఒరిజినల్ సంస్కారాలు, దైవీ సంస్కారాలు సతో ప్రధాన స్థితిలో అత్యంత ప్రకాశమయమానంగా బంగారు దివ్య కిరణాలతో ప్రకాశిస్తూ ఒక్క తండ్రినే చూస్తున్నాను. ఈ ఆత్మిక సితారల ధామంలో ఆత్మనైన నేను కూడా ఆత్మిక ధ్రువ సితారల, ఆత్మిక ధ్రువ నక్షత్రంలా ప్రకాశిస్తూ ఉన్నాను. ఇది నా జన్మ జన్మల భాగ్యం. నాకింత దివ్య బుద్ధిని నా తండ్రియే ప్రసాదించారు. నేను ఈ నిరాకార వతనంలో ఆత్మిక ధ్రువ సితారను నా తండ్రి ప్రకాశం, నా ప్రకాశంతో మొత్తం విశ్వంలోని బ్రహ్మాండంలోని అజ్ఞాన అంధకారాన్ని, చీకటిని తొలగించే ఆత్మిక ధ్రువ సితారను. ఆత్మనైన నేను నా ప్రియమైన తండ్రికి అత్యంత సమీపంగా ఉన్నాను. అనంతమైన శక్తి జ్వాలగా పవిత్రతా సాగరం నుంచి ఆ సంపూర్ణ పరమ పవిత్రతా కిరణాలు అఖండంగా ఆత్మనైన నాలో చొచ్చుకొని పోతున్నాయి. ఈ స్థితిని బాగా అనుభవం చేస్తున్నాను. ఆ పవిత్రతా కిరణాల అత్యంత జ్వాలా ప్రకాశ శక్తి నాలో చొచ్చుకొని పోతూ చొచ్చుకొని పోతూ ఆత్మనైన నాలో దాగి ఉన్న నెగిటివిటీ, అపవిత్రత, తమో ప్రధానమైన సంస్కారాల మాలిన్యం, అస్వచ్ఛత తొలగిపోతున్నాయి. అపవిత్రత పూర్తిగా భస్మమవుతుంది. ఈ పవిత్రత కిరణాల హీలింగ్ ఎనర్జీస్తో నేను తండ్రి సమానంగా మాస్టర్ పవిత్రత సాగరంగా ప్రకాశవంతంగా దేదీప్యమానంగా ప్రకాశిస్తున్నాను. ఇప్పుడు నేను అనంతంగా పవిత్రంగా సర్వశక్తి సంపన్నంగా ధృవ సితారల చైతన్యమణిలా ప్రకాశిస్తున్నాను. నా ఈ పవిత్ర ప్రకాశంతో విశ్వంలోని అపవిత్రతను, అస్వచ్ఛతను సమాప్తి చేస్తున్నాను. నా దృష్టంతా కేవలం నిరాకార శివ పరంపిత పరమాత్మ తండ్రిపైన మాత్రమే ఉంది. పాపకటేశ్వర్ పతిత పావనుని యొక్క దివ్య శక్తి అనంత కిరణాలతో ఆత్మనైన నాలో ఉన్నటువంటి జన్మ జన్మాంతరాల యొక్క వికర్మలన్నీ భస్మమవుతున్నాయి. దీన్ని బాగా అనుభవం చేద్దాం. పాపకటేశ్వర్ పతిత పావనుని యొక్క తేజోవంతమైన అనంత కిరణాలు ఆత్మనైన నాలో వ్యాపిస్తూ చొచ్చుకొని పోతూ జన్మ జన్మాంతరాల యొక్క పాపాన్ని, నెగటివ్ రికార్డింగ్స్ని భస్మం చేస్తున్నాయి.
నా జన్మ జన్మాంతరాల నెగటివ్ రికార్డింగ్స్ అంతా భస్మమైపోయాయి. నేను ఆత్మను అన్నింటికీ అతీతంగా మెరుస్తూ ఉన్నటువంటి సితారగా, వజ్రంలా ప్రకాశిస్తూ ఉన్నాను. నేను కూడా తండ్రి సమానంగా మాస్టర్ ముక్తిదాతను. అనేక మంది ఆత్మలను తండ్రితో మిలనం చేయించి ఆ ఆత్మల యొక్క పాపాలను కూడా భస్మం చేసే సరి అయిన ఆశ్రయాన్ని, ఠికానాను చూపించే మాస్టర్ ముక్తిదాతను. దీన్ని బాగా అనుభవం చేద్దాం. ఈ పవిత్ర ధామంలో, ఈ సైలెన్స్ ధామంలో, నిరాకార అవస్థలో బాబాని చూస్తూ బాబాని చూస్తూ చూస్తూ తండ్రి నేను ఒకటైపోయాం. అన్ని కర్మ బంధనాలకు అతీతంగా విదేహీ స్థితిలో, కర్మాతీత స్థితిలో ఉన్నాను. ఈ ప్రకాశవంతమైన దివ్యమైన తేజోమయమైన ఈ స్థితిని, ఈ నిరాకార స్థితిని, ఈ నిర్వికారి స్థితిని బాగా అనుభవం చేద్దాం.
ఎందుకంటే పరాయి దేశం, పరాయి ప్రపంచానికి అతీతంగా నా స్వధామం, నా స్వస్థానమైనటువంటి నా ఇంట్లో నా పరమ ప్రియమైన తండ్రికి అత్యంత సమీపంగా శక్తిశాలి స్థితిలో ధ్రువ సితారలా ప్రకాశిస్తున్నాను. నా ఈ ప్రకాశం బ్రహ్మాండం యొక్క నలువైపులా వ్యాపిస్తూ విశ్వాత్మల యొక్క దృష్టి కూడా ఒక్క నిరాకార్ శివ్ పరంపిత పరమాత్మ శివ భగవంతుడు పవిత్రత సాగరుని వైపే మరల్చుచున్నాను. నేను కూడా నా ఇంట్లో పరంధామంలో ఆత్మనైన నేను అన్ని బంధనాలకు అతీతంగా స్వతంత్రంగా ఉన్నాను. నిరాకార్ శివ పరంపిత పరమాత్మని చూస్తూ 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 బాబాలో లీనమై సర్వశక్తులని స్వయంలో అనుభవం చేస్తూ శివశక్తి స్వరూపంగా అత్యంత ప్రకాశవంతంగా తేజోమయంగా దివ్య సితారలా చైతన్యమణిలా అన్ని శబ్దాలకు అతీతంగా నిస్సంకల్ప స్థితిలో ఉన్నాను. ఈ నిస్సంకల్ప స్థితి అత్యంత శక్తిశాలి స్థితి, అత్యంత ప్రియమైన మధురమైన స్థితి.
నా తండ్రి మహాజ్యోతి, పరంజ్యోతి, దివ్య జ్యోతి, మహాయోగ యోగేశ్వర్. అలాంటి తండ్రికి అత్యంత సమీపంగా ఈ జ్యోతుల ధామంలో జ్యోతి అయి ప్రకాశిస్తూ విశ్వంలోని అపవిత్రతను, అస్వచ్ఛతను సమాప్తి చేసే శక్తి స్వరూపాన్ని ఆత్మనైన నేను నిరాకార, నిజానంద, అవ్యక్త విదేహీ స్థితిలో ప్రకాశిస్తున్నాను. ఇది నా తండ్రితో అత్యంత మధురమైన మిలనం, అత్యంత శక్తిశాలి అనుభూతి. ఈ శ్రేష్ఠ ఉన్నతోన్నత ధామంలో మహోన్నతంగా నా తండ్రి సమానంగా దేదీప్యమానంగా ప్రకాశిస్తున్నాను. నా ఈ ప్రకాశంతో విశ్వంలోని సర్వాత్మల యొక్క అజ్ఞాన అంధకారాన్ని తొలగించి వేస్తాను. ఇప్పుడు నెమ్మది నెమ్మదిగా ఈ నిరాకార వతనం నుంచి కిందికి వస్తూ వస్తూ ఈ శరీరం యొక్క భ్రుకుటి స్థానంలో విరాజమానమయ్యాను. నడుస్తూ తిరుగుతూ ఏ కర్మ చేస్తున్నా నా మనస్సుని, బుద్ధిని పరంధామంలో ఉన్న పరమాత్మతోనే కనెక్ట్ చేస్తూ ఆ దివ్య అలౌకిక స్థితిని అనుభూతి చెందుతూ విశ్వ కళ్యాణకారి, విశ్వ ఉద్ధారక, విశ్వ పరివర్తక, మాస్టర్ పవిత్రత సాగరంగా ఈ భువిపైన నా కర్తవ్యాన్ని నిభాయిస్తూ చైతన్య కులదీపక స్థితిలో ఉంటూ నా తండ్రిని ప్రత్యక్షం చేస్తాను. అందరూ ఇంత గొప్ప స్థితిని అనుభవం చేసుకునేలా ఆ మహానంద సాగరమైన ఈశ్వరునితో మిలనం చేసుకునేలా సేవ చేస్తాను. ఇలా నా తండ్రితో మధురమైన ప్రియమైన మిలనం చేసుకుంటూ ఉన్నతోన్నతంగా ఉన్నాను. ఓం శాంతి.